నువ్వేనా? నువ్వేనా?
ఏ ఏడా?
కొట్టినావంట, ఏడ కొట్టినావు?
నేను మగమే చూడలేదు సంతలో.
యా ఊరు? యా
ఏ స్వామి నన్ను పట్టు, ఏ స్వామి నన్ను
ఊరు? యా
కమలాసన్.
పట్టుకున్నావు?
వాడు వాడు అంటాను చంప కొట్టినావంటే రాగా.
ఓరని బాజుల నేను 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 ఓరని బాజుల నేను నేను నేను
యా యా ఊరు? యా ఊరు?
నా పులతల్లాదు పది నిమిషాలు దళాలకి పులతల్లాదులు నాది నార్మల్ దగ్గర పల్లె పులతల్లాదుల.
పులుసల్లార్పురం. అది ఎక్కడ? అది పులుసల్లార్పురం. మళ్ళీ ఆ పెద్ద ఎట్లా కొడతారా? కొడతారని చెప్తావు.
నేను అసలు నాకేమంటుంది స్వామి నిన్ను కొట్టేకి? చూడు
కానీ నీ అక్కట ఏమన్నా ఉన్నారా ఇంకెవరు?
నేను మగమే చూడలేదు నీ ఏమో తెల్లు.
కాదు, నీ అక్కట ఇంకో ఎవరన్నా?
ఒక చూడు, నేను అట్లా కొట్టేకి నాకేం పని? ఒక చూడు, నేను అట్లా కొట్టేకి నాకేం పని?
మాటలు నేర్చాడు వీడు.
స్వామి?
ఎక్కడ అది? యా ఊరు? యా ఊరు అది?
నా పులతల్లాదులు నార్మల్ దగ్గర తెల్లారుదాకా వచ్చినా ఊర్లో సంతలేదు.
తెల్లారుజామున వచ్చినా అంట కదరా పెద్ద గేట్ కాడ లేరు.
ఊర్లో నేను గేట్ కాడ ఆడున్నాగా చూడు, నా ఏమన్నా మాట్లా నాకేం తెలుసు?
మళ్ళీ ఊరికే చెప్తావు కదరా కొట్టినా అని. నీ అక్కట ఏమన్నా ఇంకోటి ఏమన్నా ఉన్నారు?
నేను నేను సంత కొన్నాడు వచ్చేవాడిని.
ఏమి ఇప్పుడు
కొట్టానంట కొట్టానంట
కొట్టినా అంట పిల్లల్ని అందుకు కొట్టినా అంట పిల్లల్ని అందుకని.
నువ్వేంటి కొట్టినావు?
జంపుగా అన్నాడు మళ్ళీ,
నువ్వు నువ్వేంటి కొట్టినావు?
చూడు
జంపుగా అన్నాడు మళ్ళీ.
నువ్వు
చూడు,
రే
పత్తు తెల్లారిదాకా వచ్చిన స్వామి నేను నేనేం కొడతా?
కొట్టలేదా? మళ్ళీ కొడతా అంటున్నాడు కదా.
మన ఊరు కొడతా నా మీద కొల చెప్తానేమో.
లే నువ్వేం మాకు మాకు రగడ పెడతావా?
అబ్బా
మాకు మాకు రగడ పెడతావా?
అబ్బా,
నిజం కొట్టలే కదా నువ్వు.
నాకేం పట్టింది స్వామి నువ్వు మనము?
ఎప్పుడు వచ్చినావు నువ్వు?
నేను తెల్లారిదాకా వచ్చినా.
వాడు ఏటికెడతాడు
ఎన్ని గంటలకు వచ్చినావు?
ఏందే
కాదు
కొట్టినావని అంటున్నాడు.
తెల్లారిదాకా వచ్చా నీ బాధ? నేనే సంతలోకి వచ్చా, నాకేం తెలుసు గేట్ కాడికి వచ్చాడంటే. తెల్లారిదాకా వచ్చా నీ బాధ? నేనే సంతలోకి వచ్చా, నాకేం తెలుసు గేట్ కాడికి వచ్చాడంటే.
అని ఎవరికైనా చూపించండి రా.
కాదు, ఎన్ని గంటలకు వచ్చినావు?
నేను ఆరు గంటలు కాదు, ఆరున్నరకు వచ్చి ఇటు లోపలికి.
ఏ ఆరున్నరకు వచ్చినా అంటే ఆ పెద్ద ఆడ కొట్టినారా?
తెల్లార తలకు వచ్చి ఇటుకి సంతకు నేనే.
నిజం కొట్టలే కదా.
అబ్బా ఏంటి కొడతారే, అబ్బా ఏంటి కొడతారే,
మళ్ళీ నీ అక్కడ ఎవరైనా ఉన్నారా?
ఎవరు నాకేం తెలుసు? నేనేంటి కొడతాను?
సంతలో ఎవరైనా ఉన్నారా? నీ అక్కడ నీ అన్నదమ్ములు ఏమైనా ఉన్నారా?
ఏమో నాకేం తెలుసు, ఏం తెలుసు స్వామి నాకు. నేనేం దళాలకు వచ్చేవాడు, నాకేం తెలుసు? పసుపు పట్టుకొని ఉంటే పడుకున్నా.
లే
అబ్బా బాధ్యం లేదు స్వామి, అబ్బా అబ్బా బాధ్యం లేదు స్వామి, అబ్బా
అరే ఏంట్రా ఇది?
ఏంటి కొత్త మీకు మాకు
ఈయన కొట్టినాడంట చూడప్ప, కొట్టినాడంట అప్ప.
పిల్లోని ఎందుకు కొట్టినావు పెద్ద నువ్వు? పిల్లోని కొట్టినా అంట పెద్ద, ఎందుకు కొట్టినాడు చూడు.
ఏది
మళ్ళీ ఏంటి కొట్టినా? ఎందుకు కొట్టినాడు చూడు.
ఏది
మళ్ళీ ఏంటి
కుర్చీని మడతపెట్టి మెడలు ఇరిగిపోయినాయి.
కొట్టినావు పెద్ద పిల్లోని?
పిల్లోని నేను కొట్టినావో
యారు చాలా గేట్ కాడికి వచ్చాడు.
వద్దు వద్దులే.
లంజా కొడక
నాకేం ఆ పిల్ల నాకేం తెలుసు, నువ్వేం తెలుసు?
ఆ పిల్లోడు పసి పిల్లోడు.
ఎవరు ఎక్కడ తెలుసు వాళ్ళు ఎక్కడ ఈయన నా మీదకి వస్తాడు.
అమ్మా ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
నన్ను ఊరుకుంటూ
కామెడీ కామెడీ
పాస్వామి ఎక్కడ
కామెడీ ఆయన చెప్పు. లే పెద్ద, ఏంటి కొడతాడు
ఊరుకున్నా
పెద్ద?
ఊరుకున్నా
మండుతున్నట్టుంది.
పెద్ద పెద్ద నిజం కొట్టలేదా?
పాస్వామి ఎక్కడ?
ఇదేం? నిన్నేనా? ఏ? నిన్నేనా? నువ్వేనా? అదే అదే అండ్రా, అదే అదే అండ్రా.
నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
నువ్వు కాదు.
నా నువ్వే అన్నా, నువ్వు అబద్దు కొట్టి.
నువ్వేరా మరి కొట్టినావు అంటే పిల్లలు.
నేను జేఎన్టీ కాలేజీలో పని చేస్తాను, నేనే కొడతా.
పిల్లల్ని కొట్టినావు అంట కదా.
నేనే కొడతావు అవలా రాపా.
ఎవరా ఈయనేనా? ఈయనేనా?
ఎప్పుడు రా ఎనరాలా ఏడ్రా?
స్టార్ట్ చేయండి కాడా.
ఏంటి జేఎన్టీ నువ్వు నేను కొట్టినానంటే చెప్పని.
కాలేరు ఉందా?
ఎవర్రా? నేనేంటి కొడతా?
నువ్వు కదా.
చల్లని కొట్టాను మంచి.
ఎన్న కొట్టినాడంట అందుకు. నిజం.
ఏంటి కొడతా?
నువ్వు కదన్నా? ఏ ఇన్న కాదేమో ఏరే అన్న.
ఏ పాలే అవలా ఏమే? నేను ఎడు కొడతాను నిన్నే పిల్లోని, నన్ను నిన్ను కొట్టే పని ఏముంది నాకు?
ఎవరు కొట్టింది నిన్నే?
చెక్కమ్మ కూడా నా యాడ రాపుతాడు.
రాపుతాడంటారు ఆయనది, ఇన్నే కాదంటాడు.
యాడున్నావు నువ్వు?
ఆయన ఆయన
మా
లే వీడు వచ్చి కొట్టినాడంట అంటే
నేనేడు కొడతాను?
కొడతాడు సన్నపిల్లడే కొట్టే కాయిపోయప్ప, సన్నపిల్లడే కొట్టే కాయిపోయప్ప.
అరే ఏంట్రా ఇది?
నాది ఆ ఊరు, మాది ఆడ, మేము ఆడుంటాము.
జేఎన్టీ అన్న కొట్టినా ఎవర్రా?
ఈ మంచి ఉండే మంచి.
ఏయ్, ఉండా. ఓరా నన్ను కాదు.
నువ్వు లేదా?
లేదు లేదు.
కామెడీ.
కామెడీ.
నా మాట్లాడు నువ్వేం?
ఎవర్రా?
ఈ తాతయ్య.
నువ్వేనా బిడ్డ?
ఏం చేయలేను.
నీ కొట్టినావంట. కానీ నిజంగా నిలబడి చెప్తానా, మళ్ళీ కొట్టండి ఏంటి పోతాడు?
నువ్వే కొట్టినా పెద్ద.
Okay okay okay.
కాదు కాదు, నిజం. చెల్లుకు కాదు కానీ చెప్పేది వినరు అంతా. ఇంటి కొట్టినావంట, ఏంటి కొట్టినావు?
గట్టి కొట్టి.
వాని చెంపు అంతా వాళ్ళు కొట్టినావు చూడు, ఎర్రగా ఎట్లయిందో.
మా అమ్మాయి అయితే కొట్టింది మా ఇంటి.
చూడు వాడు ఎట్లా పోతాడు, ఎడతాను ఎట్లా పోతావు అంతేంటి కొట్టినావు? ఆ? ఈ పెద్దనా? నువ్వేనా?
ఏదో తేడాగా ఉందేంటి?
పెద్దనా? నువ్వు కాదా? సేమ్ ఈయన ఆ పెద్ద కట్టున్నాడు కదా, నువ్వే అంటేనే ఏందో?
ఏంది?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
నువ్వే అంట కదా, నువ్వే అంట కదా, నన్ను కొట్టినావంట నువ్వేనా?
ఏ మగాల నేను ఎప్పుడు కొట్టా? ఏ మగాల నేను ఎప్పుడు కొట్టా?
Okay okay okay.
వాడు అంటే నువ్వే.
నీ
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నీ.
నేను ఎప్పుడు వచ్చినా నేను ఊర్లోకి రాను. ప్యాపిలి ఆ, మాది.
ప్యాపిలా? అంటే కదరా పిల్ల పెద్దది.
ప్యాపిలి మాది. నేను కాదు నేనా?
నిజంగా మళ్ళీ మీ అక్కట్టున్న ఏమైనా ఉన్నారా?
యో బా- మా అన్న ఉన్నాడు.
మీ అక్కట్టున్నాడా?
ఉమ్.
సేమ్ అట్టే ఉన్నాడా?
సేమ్ అట్లే ఉన్నాడు.
మళ్ళీ ఆయనే కొట్టింటారా?
అడుగు.
ఈయన?
ఆయనే కొట్టింటాడు. అడుగు.
నీ పేరేం నీ పేరేం పేరు?
ఆడున్నాడు. శ్రీనివాసులు.
శ్రీనివాసులు అంటే ఈ
ఓ, ఈ ఈ మంచి ఓ, ఈ ఈ మంచి
ఏయ్!
ఈ
ఏయ్! నేను ఎప్పుడు వచ్చినా పాపం?
కాదురా.
నేను కాదు, ఆడున్నాడు చూడు.
శ్రీనివాసులు అంట. నిజం కొట్టలేదా పెద్ద?
ఆ, ఎట్లా? నేను రాలేనా? దేవుని చచ్చి మా ఆయన్ని ఏమన్నా ఆ,
మీ అన్న ఏమన్నా మీ అన్న ఏమన్నా కొట్టినాడా? లేదు, ఈ పెద్ద కాదు అది. ఆ, కరెక్ట్.
ఇదే.
నువ్వేనా? నేను కొట్టినావంట. ఆ? నువ్వు నువ్వేనా?
వాళ్ళు ఎవరు, వాడెవడు, నేను
ఎవరురా?
అబ్బా అబ్బో.
ఈ మంచి నా
ఏడరా?
నువ్వు ఆడ చౌక్లో కాడ కొట్టినావంట.
యాతాకురా నాది ఎవరు?
ఎవరు?
అడ్రస్ చెప్పు నీది ఒకసారి.
ఎవరు?
ఈయన ఆడ ఆడ కొట్టిండు అన్న నాకు.
ఎవరు?
నా చిల్లని కొట్టినా అన్న.
ఎవరు?
వేసుకుంటూ పోతే అన్న మా ఇంటికి.
ఎవరు పెద్ద?
నా మిజ్జా అన్న.
నిజం చెప్పు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
కొట్టలేదా?
ఎవరు? నేను ఎవరు ఇప్పుడు వస్తాను.
యా ఊరు పెద్ద చెప్పు, యా ఊరు చెప్పు.
యాన్న దేవుని పులపాడు.
దేవుని పళ్ళు అంట కదరా పెద్ద, ఊరికి కొట్టినాడు కొట్టినాడు అని చెప్తాను.
ఈ- ఆయన ఈ మంచి కట్లే మంచి.
ఆ, మంచివాడు. మంచి
నువ్వు ఒకడేనా ఇంకా? ఎవరన్నా డబుల్ యాక్షన్?
ఎవరు ఉండారేమో నాకేం తెలుసు.
కానీ తమ్ముడు ఏమన్నా?
తమ్ముడున్నాడు, ఎవడున్నాడు?
నిజం కొట్టలేదా?
ఏను ఇప్పుడు వస్తాడు సంతలేకి. యా ఊరు నీది?
యా ఊరు లే, ఏంటి కొట్టినా అని చెప్తున్నావు కదరా. కొట్టినాడు అంటాను లేదా మళ్ళాడు? చూడు ఎంత ఏడు కొట్టినావు అంట.
నేను యా ఊరు? నీది యా ఊరు?
ఈ ఊరు కాదు, యా ఏరా కొట్టినా?
నీది యా ఊరు?
నాది ఈ ఊరేలే. ఇప్పుడు కొట్టినాడంటే వచ్చినా.
ఆ, నేను ఇప్పుడు వస్తాండా.
ఏడ కొట్టినా? యా ఊరు?
నేను సంతలో ఉంటి స- ఊరు నుండి.
గట్టి.
నేను సంతలో ఉంటి స- ఊరు నుండి.
గట్టి.
ఏదో తేడాగా ఉందేంటి?
కొట్టి ఉరుగు తీయాలి, కొట్టి ఉరుగు తీయాలి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు?
ఏ, ఎందుకు కొడతారులేరా పెద్ద?
ఎక్కడ- ఎక్కడ
ఎక్కడ
పర పర ఏరుకుంటాడు.
నువ్వేం చేయబట్టుకున్నాను?
కావాలా కొట్టినా అంట అంటే వాడు.
నీకు బుద్ధి లేదా ఊరిలో తెలివి? నీకు బుద్ధి లేదా ఊరిలో తెలివి?
ఏ, అంత పెద్ద అయితే నన్ను అనిపిస్తావు కదరా, నువ్వు కొట్టలేదంట.
ఏమి?
నువ్వేనా?
ఏమి?
ఎవరురా?
ఏమి చెప్పు.
కొట్టినావంట కదా.
ఎవరు? ఎప్పుడు? ఎప్పుడు?
మొన్న ఏడ కొట్టినావంట?
ఆ?
ఏడ కొట్టినావంట?
నేనా? నేనా?
ఎవరు?
నేను కొట్టినా? కొట్టినా?
ఈయన్నే.
అబ్బో కమలా సార్, నేను కొట్టినా?
ఈయన్నే.
మా అన్నని పిలుసల్నా?
అన్న.
రా రా.
కా- కాదు, ఉండు ఉండు.
లే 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 రా, మా అన్న- ఈడు ఈడు రాను, మా అన్న కూడా రాను, మా అన్న కూడా రాను, మా అన్న కూడా రాను, మా అన్న కూడా రాను.
ఆ, నిమిషం ఉండు.
ఏదో తేడాగా ఉందేంటి?
నువ్వు మా అన్న కూడా రా.
ఉండు, ఉండు, కాదు కదా.
నేను కొట్టేనంటున్నాడు కదా.
కావా నిమిషం ఉండు, నిమిషం.
లే లే లే.
అది కామెడీకి లే, కామెడీకి.
లే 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 లే.
ఏడుకంత
కాదు కాదు, మా అన్న కూడా రా, మా అన్న కూడా మా అన్న మా అన్న ఉన్నాడు.
తెలుసులే, తెలుసు, కామెడీకేలే కానీ కాదేం
నేను నేను ఎప్పుడు కొట్టినాను?
లే, ఎవరురా?
మా కొడుకునే కొట్టలే, మా బిడ్డనే కొట్టలే.
నిజం చెప్పు, కొట్టలేదా?
ఆ?
నిజం చెప్పు.
ఇక ఇప్పుడు కొడతాను చూడు, ఇక ఇప్పుడు కొడతాను చూడు.
ఎవడురా నువ్వు?
Comedy comedy.